ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో శ్రీరామచంద్ర సేవా సమితి సభ్యులు అన్నదానం నిర్వహించారు. ఈ మేరకు ఆదివారం వీర్లపల్లి గ్రామంలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో మంచిర్యాలకు చెందిన శ్రీరామచంద్ర సేవా సమితి వారు ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు మూడు పూటల టిఫిన్, భోజన వసతిని ఏర్పాటు చేసి వారి ఔదార్యాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వృద్ధులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ అధ్యక్షులు పిటి స్వామి మాట్లాడుతూ ఈ ఆశ్రమంలో దాదాపు ఇరవై ఐదు మంది వృద్ధులు ఉన్నారని, పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు పుట్టినరోజు వేడుకలు, శుభకార్యాలు గాని వారి మధ్య జరుపుకుని తమ సమయాన్ని కాస్త వారితో గడిపి ఆనందపడాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఓకే. వీర్లపల్లి గ్రామం గోదావరిఖనిలో ఈశ్వర కృప పేరు మీద స్థాపించబడినటువంటి ఈ వృద్ధాశ్రమం దినదినంగా అభివృద్ధి చెందుతున్నది. ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, పరిశుభ్రంగా ఉండేటువంటి పరిస్థితులలో, ఆరోగ్యకరమైనటువంటి రీతులలో ఈ ఆశ్రమం నిర్వహింపబడుతున్నది. దాదాపు ఈరోజు ఇరవై ఐదు మంది వృద్ధులు ఇక్కడ నివాసం ఉంటున్నారు. వాళ్ళందరికీ భోజనము, ఉచిత వసతి అన్నీ ఫ్రీగా, సబ్బు ముక్కతో సహా అన్నీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతున్నది. వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా నేను గోదావరి ఖని ప్రజల్ని, పెద్దల్ని కోరేది ఏమిటంటే, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మీరు వాళ్ళతోటి కాసేపు ఇక్కడ గడపడానికి రండి. అమ్మా నాన్నలతో సౌజన్యంతో గడిపే అవకాశం కానీ, తాతయ్య నానమ్మ అమ్మమ్మలతో గడిపే అవకాశం కానీ ఇక్కడ దొరుకుతుంది. వీళ్ళతోటి చక్కగా కాసేపు ఆడుకొని, పాడుకొని, మాట్లాడుకొని, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని కొంత సమయాన్ని ఇక్కడ వెచ్చించాలని, ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటే ఇక్కడ చేసుకుని వాళ్ళకు కూడా భాగస్వాములు చేసి మీరు కూడా ఆనందపడాలని. ఇక్కడ మంచి వైద్య సౌకర్యంతో పాటు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి అందరూ ఈ ప్రాంతాన్ని సందర్శించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. నమస్కారం.
ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు గంట సత్తయ్య, మాధవరెడ్డి, జాకా సత్యనారాయణ, బట్టల వెంకటయ్య, కోటగిరి శ్రీనివాసరావు, శ్రీరామచంద్ర సేవా సమితి సభ్యులు గాండ్ల రవివర్మ, శ్రీనివాస్, నాగరాజు, రవి, హరీష్ తదితరులు పాల్గొన్నారు.